Cinema is all about అభిమానం అండి. మీకు నా మీద ఉన్న అభిమానం, నాకు నా నా హీరోస్ మీద ఉన్న అభిమానం. ఒక అభిమానం అనేది ఆ లవ్ నుంచి దాటితే అది భక్తి అవుతుంది. సో ఈ కాన్సెప్ట్ని తీసుకుంటూ ఈ డైరెక్టర్ ఒక సినిమా తీశాడు. ఆయన అంబిషన్ ఏంటంటే, ఒక కీర్తి చెప్పినట్టు ఒక సెవెంటీస్ ఎయిటీస్లో ఉండే మన మాస్ కమర్షియల్ సినిమాని రీయాస్ చేసి ఒక ట్రిబ్యూట్ లాగా చేయాలన్నది ఆయన ప్లాన్. దానికి ఒక హీరో కావాలి. ఆ హీరో కొంచెం సూపర్ హీరోగా ఉంటే బాగుంటుందని ప్లాన్ చేశాడు. హీరో సూపర్ హీరోస్ అంటే ఎందుకు ఎప్పుడు సూపర్ మ్యాన్ బ్యాట్ లాగా ఉండాలి? మన కల్చర్లోనే ఎన్నో మంది సూపర్ హీరోస్ ఉన్నారు. వాళ్ళు స్క్రీన్లో ఏం చేస్తే మనం ఒప్పుకుంటాం. You know we'll accept whatever they do on screen. అలా మనకుండే రెండు వ్యక్తులు ఉన్నారు, ఎన్టీఆర్ గారు, ఎంజీఆర్ గారు ఉన్నారు. వాళ్ళు వచ్చి they changed cinema, they changed politics, they changed people's lives, and whatever they did we accepted, and they were such super powers. You know they were almost like demigod for us. ఏ పని చేసినా అది either it has to be entertaining కా లేకపోతే అది యూస్ఫుల్గా ఉండాలి. రెండు లేదంటే అది వేస్ట్. బట్ రెండు ఉంటే it becomes very very special. So they both are so special to us. So అలాంటి సూపర్ హీరోస్ మన కల్చర్లో నుంచి వచ్చే మా- మామూలు వ్యక్తిగా నుంచి they became so big. వాళ్ళు మనకు సూపర్ హీరోస్. అలాంటి సూపర్ సూపర్ హీరోస్ మళ్ళీ ఇప్పుడు వస్తే ఎలా ఉంటుంది అని ఆయన ఆయన ఇమాజినేషన్. సో అంతపాటు ఈ సినిమా తీసుకొచ్చారు. ఆయన ఫస్ట్ సినిమాని చూసాను. ఇంతమంది ఫ్యాన్స్ ఇక్కడ ఉన్నారని నాకు తెలియదు. అన్ని డైరెక్టర్స్కి నా డైరెక్టర్ గురించి తెలుస్తుంది. So after eight years he's doing a cinema and everybody is excited about that film అనేది మామూలు విషయం కాదు. So he made it totally wacky way. నా యూనిఫామ్ మీరు చూస్తే కనిపిస్తుందా? So every time I do a police uniform, I have to keep change the colour అనుకుంటున్నాను, because it gives a lot of difference. So he plans the entire cinema in a fantasy world. అది ఏమో హైదరాబాదో చెన్నైయో కాదు, ఒక ఇమాజినరీ వరల్డ్, ఒక బ్యాట్మ్యాన్లో వస్తున్న గోతం లాగా ఒక ఇమాజినరీ వరల్డ్లో జరుగుతుంది ఆ story. And the way he's written each character కానీ, and the way he's brought in అన్నగారు ఈ సినిమాలో, it is very very special. And for me to play, it is just a blessing to portray such great men you know.